పిఠాపురం పట్టణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో ఆంధ్ర ప్రదేశ్ యోగా అసోసియేషన్ ఆఫ్ కాకినాడ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కమిటీ వనం వీరబాబు, డాక్టర్ సత్యప్రియ అధ్యక్షతన డిస్టిక్ యోగా కాంపిటీషన్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు విచ్చేసి ఈ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యోగా నేర్చుకోవడంతో మంచి ఆరోగ్యం, మేధశక్తి పెరుగుతుందన్నారు. యోగా వలన మంచి ఆరోగ్యం లభిస్తుందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ యోగాపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. ఈ యోగాలో గెలిచిన వారికి వారి వారి వయస్సును బట్టి మెడల్స్ మరియు మెమెంటోస్ అందజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వనం వీరబాబు, కాకినాడ జిల్లా యోగా అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఆ, పిఠాపురం అంబేద్కర్ సెంటర్, అంబేద్కర్ భవన్ నందు ఈ, ఆ, డిస్ట్రిక్ట్ యోగా కాంపిటీషన్స్ రెండు వేల ఇరవై ఐదు జరిగాయండి. మా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే, శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయం జరిగిందండి. ఈరోజు మూడు వందల మంది జిల్లా వ్యాప్తంగా యోగా అథ్లెట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ అన్ని వయసుల కేటగిరీ వారికి కూడా కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందరికీ కూడా గోల్డ్, సిల్వర్, బ్రోంజ్ మెడల్స్ ఇవ్వడం జరిగింది. వీరందరికీ నెక్స్ట్ మంత్ స్టేట్ లెవెల్కి వెళ్ళడానికి అవకాశం కూడా జరిగిందండి. మా పిఠాపురం ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో మేము ఈరోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగిందండి. ఆ, మరియు మా మ్, జనసేన జిల్లా అధ్యక్షులు శ్రీ ఆ, బా తుమ్మల బాబు గారు మరియు మా పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పిల్లలందరినీ ఆశీర్వదించడం కూడా జరిగిందండి.
నమస్కారం అండి. నా పేరు సత్యప్రియ. నేను ఆంధ్రప్రదేశ్ వైస్ ప్రెసిడెంట్గా, అలాగే కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా నేను చేస్తున్నాను. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ పిఠాపురంలో ఎన్నో సమ్మర్ క్యాంపులు, ఎన్నో యోగా కార్యక్రమాలు, అలాగే యోగాంధ్రలో కూడా ఓ నెల రోజుల పాటు మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే పిఠాపురం నుండి పిల్లలను వరల్డ్ కప్ వరకు, అలాగే నేషనల్, ఇంటర్నేషనల్ వరకు కూడా పిల్లల్ని తీసుకెళ్ళడం జరిగింది. మరి మేమైతే ప్రతి కార్యక్రమాలు జరు చేస్తున్నాం, కానీ మాకైతే ఎటువంటి ఆదరణ లభించడం లేదండి. మరి దయచేసి డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మా కోసం ఆలోచిస్తారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక జిల్లా నుండి మేము ఇంతమంది అథ్లెట్స్ని గత కొన్ని సంవత్సరాలుగా మేము పిల్లల్ని, అలాగే ఎనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల పైచిలుకు వారిని కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. అటువంటి వారు యోగాలో ఎంతో ప్రఖ్యాతగా వాళ్ళందరూ కూడా ఎదుగుతున్నారు. అలాగే మరి మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ అందుబాటులోకి రావాలని మేము ఎంతో ప్రయత్నిస్తున్నాము. యోగాతోనే ఆరోగ్యం కాబట్టి మీరందరూ ఇది ఈ విషయాన్ని గమనించి దయచేసి యోగా చేయడానికి గాను పిఠాపురం పట్టణంలో ఏదైనా మాకు ఒక స్థలం కానీ లేదంటే పిల్లలు చెప్పుకోవడానికి మీరు సహాయ సహకారాలు అందిస్తారని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము చేసేటువంటి సేవ మా భార్యాభర్తలు ఇద్దరం కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తూనే ఉంటున్నాము. అధికా అధికారులు కానీ లేదంటే రాజకీయ జనసేన పార్టీ నాయకులు కూడా అందరూ వస్తున్నారు, వెళుతున్నారే తప్ప మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందించట్లేదు. మా సొంత డబ్బుతోనే లేకపోతే ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరైనా మాకు ఏదో చిన్న చితకా చేస్తే తప్పించి మేమేమీ చేయలేకపోతున్నాం. మరి ఈరోజు కాకినాడ జిల్లాలో ఇంత పెద్ద కార్యక్రమం మన పిఠాపురంలో నిర్వహించడం, మరి ఎంతోమంది ఎన్నో ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చారండి. మరి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కటి మెమంటోలు కానీ, మెడల్స్ కానీ, భోజనాలు కానీ, అలాగే వాటర్ సదుపాయాలు కానీ ఎన్నో జరుగుతున్నాయి. కానీ ఇవన్నీ కూడా సొంత నిధులతో మాకు ఎవరూ సహకరించట్లేదు. దయచేసి మీరు ఈ విషయాన్ని కొంచెం గమనించి కళ్యాణ్ గారి దృష్టిలో తీసుకువెళ్తారని మేము కోరుకుంటున్నామండి.
కళ్యాణ్ గారి దృష్టిలో దృష్టిలో పెట్టుకుని.